నమస్తే, nine TV Telangana news కి స్వాగతం. నర్సాపూర్ కాంగ్రెస్ పార్టీ క్యాంపు కార్యాలయంలో కేరళ రాష్ట్రం చెంగనూరు ఎంపీ సురేష్ ప్రెస్ మీట్ పాల్గొన్న మెదక్ ఎంపీ అధ్యక్షుడు ఆంజనేయులు గౌడ్, రాష్ట్ర పిసిసి అధ్యక్షుడు అధికార ప్రతినిధి ఆవుల రాజిరెడ్డి. కేరళ రాష్ట్రం చెంగనూరు ఎంపీ సురేష్ కామెంట్స్. తెలంగాణలో అన్ని పార్లమెంట్ ఎన్నికల కోసం కాంగ్రెస్ తొమ్మిదవ తేదీన రాహుల్ గాంధీ సభ ఉన్నందున అందరూ కష్టపడి పనిచేసే సభను విజయవంతం చేద్దాం. మనం అందరం కలిసి సభ కోసం లక్ష మంది హాజరయ్యే విధంగా మనం కృషి చేద్దాం. మెదక్ ఎంపీ అంటేనే కాంగ్రెస్ పార్టీకి పెద్ద సెంటిమెంట్ ఉంది. గతంలో ఇందిరాగాంధీ నుండి ఇక్కడ నుండి పోటీ చేసి గెలిచి మన దేశ ప్రధాని అయ్యారు. అందుకే కాంగ్రెస్ పార్టీ మెదక్ ఎంపీ విషయం చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకుంది. కావున అందుకే రాహుల్ గాంధీ సభ కోసం అడిగిన వెంటనే ఒప్పుకున్నారు. ప్రోగ్రాం సాయంత్రం నాలుగు గంటలకు రాహుల్ గాంధీ వచ్చి వెంటనే ఐదు గంటలకు తిరిగి వెళ్లిపోతారు. కావున ప్రజలు మూడు గంటల వరకు చేరుకోవాలని విజ్ఞప్తి. ఆవుల రాజిరెడ్డి కామెంట్స్. కాంగ్రెస్ పార్టీ ముదిరాజ్ బిడ్డ అయిన నీలం మధుకు టికెట్ ఇచ్చింది. ఈ రోజు ప్రియాంక గాంధీ బహిరంగ సభ ఉండే, కానీ కొన్ని అనివార్య కారణాల వల్ల క్యాన్సిల్ అయింది. ఈ నెల తొమ్మిదవ తేదీన రాహుల్ గాంధీ బహిరంగ సభ ఉంది. కావున కాంగ్రెస్ శ్రేణులు భారీ ఎత్తున విజయవంతం చేయాలని కోరుతున్నాను. హరీష్ రావు కేవలం ఓట్లు దండుకోవడానికి మాత్రమే కలిబొలి మాటలు చెప్తున్నాడు. కాంగ్రెస్ పార్టీ ఎవరిని బలవంతంగా పార్టీలోకి చేర్చుకోవడం లేదు. గేట్ తెస్తే ప్రవాహంలా వస్తున్నారు అని తెలిపారు.
ఒక ముదిరాజ్ బిడ్డను ఎంచుకోవడం నిజంగా కాంగ్రెస్ పార్టీకి మా అందరి తరఫున ఇక్కడ ఉన్న నర్సాపూర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు, మెదక్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులందరూ కూడా మేమందరూ ప్రత్యేకంగా సోనియా గాంధీ గారికి, రాహుల్ గాంధీ గారికి ప్రత్యేకమైన అభినందనలు, కృతజ్ఞతలు తెలుపుతున్నాం. మరి ఈ ఎన్నికల్లో ప్రచారం నిమిత్తం మొన్న ఏడవ తారీఖు నాడు, అంటే ఈరోజు ప్రియాంక గాంధీ గారు రావాల్సి ఉండే, కానీ రాయ్బరేలీలో తన ఎన్నికల ప్రచార కార్యక్రమాలు వివిధ కార్యక్రమాల్లో నిమగ్నమై ఉండడం వలన ఆ కార్యక్రమం రద్దు కావడం, తర్వాత మళ్ళీ ఇదే కార్యక్రమం మన సభ నర్సాపూర్లో పెద్ద ఎత్తున నిర్వహించడానికి రాహుల్ గాంధీ గారు సమ్మతించడం, అది ఈ నెల తొమ్మిదవ తారీఖు అంటే ఎల్లుండి సాయంత్రం నాలుగు గంటలకు జరపబడును. తను మళ్ళీ ఫైవ్ థర్టీకే ఇక్కడ నుంచి వెళ్ళిపోతాడు. సరిగ్గా కరెక్ట్ నాలుగు గంటలకు సభ స్టార్ట్ అవుతుంది. కాబట్టి శ్రేణులంతా కూడా, కాంగ్రెస్ పార్టీ శ్రేణులందరూ కూడా సమయాన్ని మాత్రం ఖచ్చితంగా పాటించాలి. ఎందుకంటే తను హెలికాప్టర్లో తిరిగి ఫైవ్ థర్టీకి వెళ్ళిపోతుందంటే అప్పటి వరకు సభా కార్యక్రమం అంతా జరిగిపోతుంది, వెళ్ళిపోతారు. కాబట్టి శ్రేణులంతా మూడు గంటల వరకే మరి సభా ప్రాంగణానికి రావాల్సిందిగా కాంగ్రెస్ పార్టీ శ్రేణులందరికీ కూడా తెలియజేస్తున్నాం. ఈ సభ మరి రా ఈ మన మెదక్ పార్లమెంట్లో ఉన్నటువంటి నాలుగు కాన్స్టిట్యున్సీలు ముఖ్యంగా ఎక్కువగా దాదాపుగా సగం మంది మన నర్సాపూర్ నుంచే రావడం జరుగుతుంది. మళ్ళీ నెక్స్ట్ వచ్చి మెదక్, సంగారెడ్డి, పటాన్చెరు నుంచి ఆ తర్వాత పెద్ద ఎత్తున వస్తారు. కొద్ది శాతం సిద్దిపేట, గజ్వేల్, దుబ్బాక నుంచి కొద్ది మొత్తంలో వస్తారు. మొత్తం కలిపి ఇది దాదాపు లక్ష వరకు ఈ సభ ఉంటుంది. కాబట్టి ఇది చాలా పెద్ద ఎత్తున ప్రతిష్టాత్మకంగా కాంగ్రెస్ పార్టీ శ్రేణులందరూ ఉత్సాహంగా ఉన్నారు. రాహుల్ గాంధీ గారు మన నర్సాపూర్కు రావడం నిజంగా మన అదృష్టం. కాంగ్రెస్ పార్టీ శ్రేణులు ఎన్నటి నుంచో కోరుకుంటున్నారు. భారత్ జోడో యాత్రలో మన పక్కనున్న పటాన్ చెరువు, సంగారెడ్డి, ఆందోళన నుంచి పోయినప్పుడే అనుకున్నారు అందరూ, అబ్బా మన నర్సాపూర్కు రాలేకపోయిండని. అదే మరి అదే ఇప్పుడు మళ్ళీ ఆ కోరిక ఈరోజు నెరవేరబోతుంది. ఇక్కడ ఉన్న కాంగ్రెస్ పార్టీ శ్రేణులు ప్రజలు కూడా ఉత్సాహంగా ఈ ఎన్నికల్లో పాల్గొని మరి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేస్తారని ఆశిస్తున్నాను.
కార్యకర్తలకు అందరూ కూడా త్రీ ఓ క్లాక్ కల్లా గ్రౌండ్ చేరుకోవాలా. ఎట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా దీంట్లో ఎలాంటి అది లేదు. ఇది రాహుల్ గాంధీ గారి ప్రోగ్రామ్ అంతా మన చేతిలో ఉండదు కనుక పోలీసు వాళ్ళ తర్వాత స్ట్రిక్ట్గా ఉంటుంది కనుక తర్వాత తదుపరి హైదరాబాద్లో కార్యక్రమం ఉంది, వారు వెళ్ళిపోతారు. మనం ఎందుకంటే అన్ని ప్రోగ్రాంలు లేట్ చేసినట్టు కాకుండా దయచేసి అందరు కూడా అన్యతా భావించకుండా ప్రతి ఒక్క కాంగ్రెస్ కార్యకర్త కూడా ఏదైతే నీళ్ళు మాధవ్ గెలుపు కోసానికి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తగా విధిగా పనిచేయాలని తను చెప్తున్నారు. అందుకోసానికి ప్రతి ఒక్కరు కూడా దీంట్లో ఈ రేపటి రాహుల్ గాంధీ మీటింగ్ అయితేనేమి, ఎలక్షన్లో మీటింగ్ అయితేనేమి ఖచ్చితంగా భాగస్వాములు కావాలని కోరుకుంటున్నాం.
ఓట్లు పోకుండా దానికి భయపడేది లేదు. తప్పకుండా హృదయపూర్వకంగానే నేను కాంగ్రెస్ పార్టీకి వచ్చిన. మరి ఓట్లు వేయించిన తర్వాత కూడా మీకు తెలుస్తాయని కూడా నేను మనవి చేస్తున్నా. ఓన్లీ డబ్బు మీద తప్ప, డబ్బుతోటి గెలుస్తామనేది తప్ప బీఆర్ఎస్ పార్టీకి ఇవాళ ఈ సీట్లు వేరే ఆధారాలు లేవు. కానీ మేము కూడా మా ప్రజలకు, మా నాయకులకు ప్రతి ఒక్కరికి కూడా మేము కూడా చెప్తున్నాం, డబ్బులు తీసుకోండి కానీ బీదోనికి న్యాయం చేయండి. మరి ఇలా కాంగ్రెస్ పార్టీ మీరు చూసిన కాడికి ఒక నాలుగు వాగ్దానాలు అయితే ఇవాళ ఉచిత బస్సు కానీ, ఉచిత కరెంట్ కానీ, ఇవాళ సిలిండర్లు కానీ, ఇవాళ హెల్త్ కార్డు కానీ, ఇవాళ రైతు బంధు కూడా నిన్న
ఈ పా మన మెదక్ జిల్లాకు, ఉమ్మడి మెదక్ జిల్లాకు హరీష్ రావు గారు ఎంత పరిచయమో అందరికీ తెలుసు, ఎంత అనుభవజ్ఞుడో అందరికీ తెలుసు. దాదాపు బీఆర్ఎస్ అంటేనే మన జిల్లా వరకు సంబంధించినంత వరకు హరీష్ రావు గారు మీ అందరికీ కూడా తెలుసు. అంత అనుభవం ఉన్నానని చెప్పుకుంటున్న హరీష్ రావు గారు ఐదు సంవత్సరాలకు కాలపరిమితి ఉంటుంది. వాగ్దానాలు అనేటివి బడ్జెట్లు ఆర్థిక పరిస్థితిని దృష్టిలో పెట్టుకొని ఐదు సంవత్సరాల బడ్జెట్తో క్రోడీకరించుకొని పథకాలు మనం పెడతాం. వచ్చి మూడు నెలలు నాలుగు నెలలు అయిపోగానే ఆరు గ్యారంటీలు అమలు చేసి ఇంప్లిమెంట్ చేస్తారనే విషయము కొంచెమైనా ఆర్థిక పరిస్థితి మీద ఆర్థిక మంత్రిగా పనిచేసడానికి అవగాహన ఉండాలి. అప్పటికే నాలుగు గ్యారంటీలు అమలు పరిచినాం. కోడ్ వచ్చింది, పార్లమెంట్ ఎన్నికలు వచ్చినాయి. మళ్ళీ ఈరోజు మీరు నిన్ననే చూసిరు, రైతు బంధు కూడా మొత్తం కంప్లీట్ అయిపోయింది. అంటే ఏదో విధంగా ఎన్నికల్లో ప్రయోజనం పొందాలని, ప్రజలను అయోమయానికి గురి చేయాలని, ఏదో విధంగా అన్యాయంగా ఓట్లను దండుకోవాలని, మానసికంగా ఓటర్లను ప్రభావితం చేయాలని తప్పుడు మాటలు చెప్పి ఈ విధమైన ప్రయత్నమే తప్ప ఆయన మాటల్లో నిజాయితీ లేదు. కేవలం ఓట్లు దండుకోవాలనే కక్కుర్తి కనబడుతుంది.